హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. జామ్దాని జామ్దాని అంటే అసలు ఇవ్వండి. ఎందుకు అంటే అసలు ఎన్నిసార్లు తెచ్చినా కూడా జామ్దానిలో నాకు ఇలా ఇట్లే అయిపోతాయండి. ఈసారి వచ్చినవి అన్నీ కూడా హెవీగా వచ్చాయి జామ్దానిలో. ఇవి మిస్టేక్లో అంటే మిస్టేక్ అనేం కాదు, మనకేమీ చెప్పలేదండి. ఐటెం చూపించారు, బాగుందని చెప్పి తెప్పించాను. శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. పళ్ళు ఇలా వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉందండి, ఎంత వెయిట్లెస్ ఉందో అసలు, చాలా బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ ప్రతి శారీ కూడా ఈ డిజైన్లో సూపర్ ఉందండి, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ పీస్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉందండి ఐటమ్ అయితే. వీటిల్లో ఒక్కోటి ఒక్కోలాగా వస్తాయి, మీరు చూడండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది నాన్న పళ్ళు ఎలా ఉంది? పళ్ళు సూపర్ ఉందండి. ఓకే, శారీ మొత్తం కూడా బుటీస్ వచ్చాయి. దీంట్లోనే సెల్ఫ్ సెల్ఫ్ బుటీస్ కూడా వచ్చాయండి. చూడండి, చాలా లైట్ వెయిట్, మంచి కనకాంబరం కలర్ అండి శారీ అయితే. సూపర్ ఉందండి శారీ. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. క్వాలిటీ కూడా అంతే బాగుందండి, నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ పీస్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. మనకి ఫోన్లో కన్నా కూడా విడిగా ఎక్సలెంట్ పీస్ అండి ఇది. ఇది బ్లౌజ్ వస్తుంది, ఎక్సలెంట్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. New collection, excellent piece. Jamdani ఇంత హెవీవి మళ్ళీ ఇప్పుడే తెప్పిస్తున్నాను. దాంట్లోనే ఈ క్రీమ్ కలర్ ఒకటి, అది పీచ్ కలర్ కదా, అది కనకాంబరం కలరు, ఇది క్రీమ్ కలరు. అన్నీ కూడా లైట్ కలర్స్ అండి, అన్నీ లైట్ కలర్స్ చార్టు భలే ఉంది.
క్వాలిటీ కూడా మెత్తగా ఉంది.
మెత్తగా సాఫ్ట్గా ఉందండి, మిస్ చేసుకోవద్దండి. చాలా తక్కువ పెట్టాను, మార్జిన్ ఏం లేదు. నిజంగా చాలా బాగుంది, ఎక్సలెంట్ పీస్, మిస్ చేసుకొనే మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, సూపర్ ఉందండి. ఓకే, ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మంచి కలర్స్ అండి బాబు, నిజంగా మంచి మంచి కలర్స్.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. నిజంగా చాలా బాగుందండి. ఇంత అంటే ఇదేమో ఆల్ అవుట్ డిజైను, ఇందా చూపించిందేమో చిన్న బుట్టి, సెల్ఫ్ బుట్టి రెండు ఉన్నాయి. ఎక్సలెంట్ ఉంది శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా బాగుందండి, ఎక్సలెంట్ అండి, మిస్ చేసుకోవద్దండి అస్సలు. ఐటమ్ అయితే నిజంగా క్యాక్ ఉంది. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ చూసారా ఎలా ఉంది, భలే ఉంది కదా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. నిజంగా చెప్తున్నా క్యాక్ ఉందండి. అసలు మెయింటైన్ చేసే వాళ్ళకి ఉంటుందండి పీసు, అసలు నిజంగా సూపర్ ఉంటుందండి, చాలా బాగుంది. ఇది బ్లౌజు. ఓకేనా, ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది కదా. చూద్దాం, ఇవి టూ ఉన్నాయన్నమాట. ఇందాక నీకు ఒకటి ఇచ్చాను కదా, టూ ఉన్నది.
ఉమ్,
ఇది ఓపెన్ చేసామా?
ఉమ్.
చేసాం.
చే- చేసావా? చేయలే.
ఇది అవునా, చేసాం కదా, చేసాం కదా,
చేయలే. చేయలేదనుకుంటా కాదు.
చేసాం కదా. ఇది చూసారా, ఇదా ఏది,
దాంట్లో కూడా రెండు ఉన్నాయి. ఆడే ఉన్నాయి.
ఎంత బాగుందండి చీర. అసలు పళ్ళు ఎక్సలెంట్ అండి బాబోయ్. ఇది చూసారా ఎంత బాగుందో పళ్ళు. శారీ మొత్తం కూడా వీవింగ్తో చిన్న బుటి. ఈ బార్డర్ చూసారా ఎంత అందంగా ఉందో ఈ బార్డరు. అసలు నిజంగా క్యాక్ ఉందండి ఈ బార్డర్. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దు అసలు. ఇది మిస్ చేసుకుంటే ఇంక అంతే. కాటన్ శా ఇది జాంధాని వర్జినల్ కా వర్జినల్ శారీస్ అండి ఇవి. ఇది బ్లౌజు. ఓకే, సూపర్ ఉందండి. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మిస్ చేసుకోవద్దు, ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది.
సూపర్ అంటే సూపర్ ఉందండి. పీచ్ కలర్ అండి, ఎంత బాగుందండి శారీ. మీరు చెప్పండి ఎంత బాగుందో కదా. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇంకో పీస్ ఉందన్నా, ఇదా ఎక్కడుంది?
ఓకే. అది ఇది ఒకటి కదా, ఒకటేనా కాదా?
కాదు కదా, కిందది అది ఒకటి. మంచి ఎల్లో అండి, చాలా బాగుంది, మంచిగా బాగుంది. రేపు దసరాకైనా కూడా కట్టుకోవచ్చు. చాలా అందంగా ఉంది ఎల్లో. ఎల్లో అనేది తొందరగా దొరకదు. చాలా బాగుంది, చాలా క్లాసీ ఉంది శారీలో. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం, నిజంగా చెప్తున్నా సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు.
Madam,
seven fifty free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమే కదా
excuse me sir, madam, Suvarna కొంచెం ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి మేడం, అమరావతి గుంటూరు.
వద్దు,
జస్ట్ కలిసామని పేరు చెప్తారా?
మీ వీడియోలో ఉన్నా ఇప్పుడు కాదు.
తీమ్మా. పీచ్ కలరు ఇదొక డిజైన్ అండి. ఇది ఆల్ ఓవర్ డిజైను. సింగిల్ పొర వేసి శారీ కడితే మస్తు ఉంటుందండి. ఎందుకు అంటారంటే దీనికి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది అనమాట. భలే ఉంది శారీ, ఎంత కూడా బుట్టీసే వస్తుంది అనమాట. ఇలా చాలా బాగుంటుంది కలరు, కడితే క్లాసీ ఉంటుందండి ఈ శారీ మాత్రం. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుందండి.
ఇది అది ఒకటి.
ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఓపెన్ చేసాం కదా, చేసామా?
చేస్తా.
ఇది ఒక రకం స్టైల్ అండి. బా బార్డర్ వస్తుంది దీనికి. ఇది సెల్ఫ్ డిజైన్ చూసారా పళ్ళు. ఇది ఇది వచ్చేసరికి మీకు ఇలా ఆల్ ఓవర్ డిజైన్ కాకుండా బార్డర్ వరకు ఇట్లా వీవింగ్తో వస్తుంది. చాలా క్లాసీ ఉంటుంది కడితే కూడా, చాలా చాలా బాగుంటుందండి శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా హైలైట్గా ఉన్నాయి. ఫస్ట్ టైం నేను ఇంత హెవీ చక్కటి జామ్దాని తేవడం, ఫస్ట్ టైం తెచ్చినవి కూడా సూపర్ ఉన్నాయండి. మంచి సేల్ అయింది మాకు. చాలా బేళ్ళు అమ్మాం జామ్దానిలో అయితే, ఎన్ని బేల్స్ అమ్మామో నిజంగా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. సూపర్ శారీస్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. ఓకేనా?
పళ్ళు అండి. ఎలా ఉంది శారీ? మంచి డిసెంబర్ రంగు. ఇప్పుడు డిసెంబర్ పువ్వు ఎలా పూస్తే కలర్ వస్తుంది చూసారా, ఆ కలరు. పర్పుల్లో ఒక రకమైన కలర్ లాగా కనబడుతుంది కదా, కాదు, డిసెంబర్ పువ్వు రంగు భలే ఉంటుందండి. పింక్ కాదు, చాలా బాగుందండి శారీ కలరు. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది. ఓకే, ఇది బ్లౌజు. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోనండి, లేట్ చేయొద్దు. Thank you అండి.